ఈరోజు నీవు నేను కూడా దేవుని దగ్గర ఉండాలంటే మనకు కావాల్సింది కేవలం యథార్థత. యథార్థత, యథార్థంగా దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. చూడండి, ఎంతమంది మీ దేవుని మాట విని ప్రయాసపడే వాళ్ళం ఉన్నాం. గత వారం ఏం వాక్యం చెప్పాడో మనకు గుర్తుండదు. దేవుడు ఏం చెప్పాడో, దేవుడు ఏం మాట్లాడాడో గుర్తుండదు. దేవుడు ఈ మాట నాతో మాట్లాడాడు, ఈ మాట నాకు చెప్పాడు, నేను ప్రయాసపడాలి ఏ రీతిగా వచ్చే ఆదివారానికి నేను దేవుని సన్నిధిలో మళ్ళీ తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళే టయానికి నేను ధైర్యంగా చెప్పగలగాలి, ప్రభువా నీవు ఇచ్చిన ఆజ్ఞను నేను సెలవు నేను పాటించాను, నా జీవితంలో చేశాను. నువ్వు పోయిన వారం చూపించావే లోపాన్ని ఈరోజు నేను సరి చేసుకున్నాను. అప్పుడు నాలో ద్వేషం ఉంది, ఈరోజు పోయింది. ఆ రోజు నాలో సమాధానం లేదు, నేను ఇప్పుడు సమాధాన పడ్డాను. ఆ రోజు నేను క్షమించలేదు, ఈరోజు నేను క్షమించాను. ఆ రోజు నేను సహాయం చేయలేదు, నేను ఇప్పుడు చేసి వచ్చాను. చెప్పగలిగిన వాళ్ళు ఎంతమంది? ఆ రోజు నా నోట్లో బూతులు ఉన్నాయి, ఈ వారంలో ఒక్కసారి కూడా నేను బూతు మాట్లాడలేదు. అప్పుడు నా జీవితంలో అబద్ధాలు ఉన్నాయి, ఈరోజు ఒక్క ఈ వారం అంతా కూడా ఒక్క అబద్ధం కూడా నేను మాట్లాడలేదు. నేను చేసే వచ్చాను. నాకు ప్రార్థనా జీవితం లేదు, ఇగో చూడు ప్రతిరోజు ప్రార్థన చేశాను. నేను వాక్యం చదివే అలవాటు నాకు లేదు, నేను ప్రతిరోజు బైబిల్ చదివాను. ఎవరు ఉన్నాని చెప్పండి? వెళ్ళేటప్పుడు మాత్రం తీర్మానం చేసుకుంటామా లేదా? వారం ఉండాలి, వారం చేయాలి. నూతన సంవత్సరంలో తీర్మానాలు ఎట్టుంటాయి చెప్పండి? నూతన సంవత్సరంలో తీర్మానాలు చేస్తాం, మరి ఆ సంవత్సరం ఎండింగ్ ఆ తీర్మానాలు ఉంటాయా? ఉండవు. గత వారం గత సంవత్సరము ముప్పై ఒకటో తారీఖు అర్ధరాత్రి ఏ ప్రార్థన అయితే ఒప్పుకోల్లో చేస్తాం, అదే ప్రార్థన మళ్ళీ తిరిగి చేస్తాం వచ్చే సంవత్సరం. మరి ఈ సంవత్సరం అంతా ఏం చేసినాం? వ్యర్థంగా పోయింది. చూడండి, యథార్థతను దేవుడు కోరుతున్నాడు, యథార్థంగా ఉండాలని ఆశపడుతున్నాడు. భక్తి మనలో దేవుని కొరకు, మన దేవుని కొరకు, అది మన గురించి కూడా కాదు, ఆయనకు ఏమొచ్చేది కూడా ఏమి లేదు, మన మేలు కొరకే. యథార్థంగా ఉంటే అన్ని ఆశీర్వాదాలు మన దగ్గర ఉంటాయి. ఎప్పుడైతే మన అవిధేయతలు ఒప్పుకొని, మన పాపాలు ఒప్పుకొని దేవుని నిమిత్తమై వచ్చి ఏడుస్తూ కన్నీళ్ళు పెడితే మనము దీవించబడతాం, మనం ఆశీర్వదించబడతాం, సకల ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయి.